ఆయన నీళ్ళు నీళ్ళు చదువుతున్నావు, ఎందుకు ఉరుకుతుర్రు?
ఈ ప్రాంతము నాగమయ్య సన్నిధి. ఎక్కువగా సంతాన ప్రాప్తి కోసం వేలాది మంది భక్తులు వస్తూ సంతాన ప్రాప్తిని పొందిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. స్వామివారు ఎంతో మంది భక్తులకు సంతాన ప్రాప్తిని కూడా ప్రసాదించడం జరిగింది. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి వస్తూ స్వామిని దర్శించుకుంటూ స్వామి ఇచ్చే పుణ్యఫలాలను పొందుతూ ఉంటారు.
శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామినే నమః. వాయుతత్వాత్మనే దుగం పరికల్పయామి. నరసింహస్వామి దేవతానుగ్రహ ప్రసాదేన సర్వకార్యేషు దిగ్విజయతా సిద్ధిరస్తు, సర్వత్ర శుభ ఫలావాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుష స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. సంపూర్ణ శరీర ఆరోగ్యత.
మంచి క్లియర్గా.
ఇది కింద చూడండి, కొంచెం లావుగా పొట్ట కిందికి వచ్చే లోపు వి షేప్ లో కిందికి వచ్చేసింది చూడండి చివర. అది కాలనమాట. స్వామి వారు ఎలా అయితే చిన్న పిల్లోడు పడుకుంటే ఎలా ముడుచుకుంటాడో సేమ్ అలానే పడుకున్నట్లుగా బాలా నరసింహస్వామి. మధ్యలో పెద్ద నామం ఎందుకు పెట్టామయ్యా అంటే అక్కడ స్వామివారు నామరూపంలో వెలిసారు. రాయికి కూడా ఇలా నామం వచ్చి ఉంటుంది. ఆయన లక్ష్మీ సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి, అలాగనే ఈ పక్కన రాజ్యలక్ష్మి అమ్మవారు. ఎక్కడైనా స్వామివారు నరసింహస్వామి రాజ్యలక్ష్మి జయలక్ష్మి సమేతంగా ఉంటారుగా, సేమ్ అలానే ఈ దక్షిణ భాగంలో ఉగ్ర నరసింహస్వామి అదే ప్లేస్ లో సేమ్ నామము, కళ్ళు, ఆ ముక్కు ముందుకు కొంచెం ఇట్లా వచ్చినట్టుగా, నోరు కూడా కొంచెం లోపలికి వెళ్ళినట్లుగా ఉంటుంది. ఆయన ఉగ్ర నరసింహస్వామి. శంకు చక్రాలు ఆదిశేషుల వారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇదంతా కూడా ఆదిశేషుల వారితో సహా కూడా మొత్తం కలిపి పుట్టలోనే వేశారు స్వామివారు. వెనక పుట్ట భాగంగా అంటారు.
మనం స్టార్టింగ్ చక్రం ఉండదు.
సరే, శుభం శుభం. మీ పిల్లలకి ఒక్కొక్కరు ఇవ్వండి. కుడి చేత్తో స్వామివారికి ఇలా నివేదించినట్టుగా చూపించండి. లక్ష్మీ నరసింహ పెట్టకూడదని మిమ్మల్ని బయట చూపించమని చెప్పాను. నారసింహస్వామి దేవత అర్పణమస్తు. తీసుకోండి. బయట నాగేంద్ర స్వామి అదే చూపించండి, అక్కడే ముఖ్యంగా. బాగున్నారా? పరమేశ్వర పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీ రమేష్ గౌడ్ నామధేయస్య గీతాంజలి నామదేవతి ప్రతాప్ నామధేయస్య పద్మ నామదేవతి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు, శుక్రవారం స్వామి సన్నిధి భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంది. ఈరోజు శుక్రవారం వచ్చిందంటేనే స్వామి సన్నిధి అంతా కూడా చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది.
ఎల్లయ్య నామధేయస్య రమాదేవి నామధేయస్య యువరాజ నామధేయస్య ఇందుమతి నామదేవతి నాగరాజ నామధేయస్య చంద్రకళా నామధేయస్య గౌతమ కృష్ణ నామధేయస్య నమస్కారం చేసుకోండి. మమ సహకుటుంబానాం సంపూర్ణ శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామి ప్రసాద సిద్ధిరస్తు. నారసింహాయ నమః అనుకుంటూ ఉండండి. నారసింహాయ నమః, శ్రీసింహాయ నమః, మహాబలాయ నమః, నమః, స్తంభజాయ నమః, ఉగ్రలోచనాయ నమః, శ్రీ నమః, శ్రీ శతమానం భవతి ఆయుష్యేవేంద్రియ మంగళం తిన్మంగళం వారికి జయ వెంకటరమణ గోవింద గోవింద.
ఇది రేపు వస్తుందా?
11 గంటలకి.
11 గంటలకి.
సరే అండి, శుభం. ఎండిఓ.
హనుమాస్వామి అంట.
ఎర్రవరం.
స్వామివారి భక్తులు మోదీ గారు, వారి ధర్మపత్ని భారతి గారు, వారి పిల్లలు నాగేంద్ర గారు, జ్యోతి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు పంపించారు. వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ జయనారు.
కార్తీక మాసంలో ఈ శుక్రవారం కూడా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంది.
తడిసింది. నాట్లు వేసుకుని పోవాలంటే వాళ్ళకి ఆట చేతనవుతుంది. నాటేసుకో 15 రోజులు, 20 రోజులు. పెద్ద కాయలు, పెద్ద కాయలు వచ్చినాయి. వచ్చిందా? వచ్చిండు. మళ్ళీ ఇటుకొస్తారు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి, దుళ్ళగుట్ట ఎర్రవరం స్వామివారు ఎందరో భక్తులకు సంతానం ప్రాప్తిని ప్రసాదించినటువంటి స్వామి, ఎన్నో కోరుకున్న కోరికలను తీర్చినటువంటి స్వామి శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి. ఎందరో సుదూర ప్రాంతాల నుంచి స్వామి సన్నిధికి చేరుకొని స్వామి దగ్గర ఎన్నో మేలులు పొందారు. ప్రతి శుక్రవారం కూడా భక్తులతో స్వామి సన్నిధి అంతా కూడా చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది. స్వామి సన్నిధానం అంతా కూడా భక్తులతో కలకల్లాడిపోతూ ఉంటుంది. ఈ శుక్రవారం వచ్చిందంటేనే భక్తుల యొక్క రద్దీ బాగా కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి సిరీతరం భాస్కర్ ఎర్రవరం.
సహకుటుంబానాం సంపూర్ణ శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామి దేవతానుగ్రహ ప్రసాద. మీ గోత్రం అమ్మా? పొద్దున వచ్చారా? గోత్రం చెప్పారా? గోత్రం చెప్పారా? నిహారిక నామదేవత సహ కుటుంబానాం నమస్తే. మీ గోత్రం అండి? మహర్షి గోత్ర. హరికృష్ణ నామధేయస్య.
లక్ష్మీప్రియాంక.
లక్ష్మీ నరసింహస్వామి దేవతానుగ్రహ. మహర్షి గోత్ర.
లక్ష్మీ నామధేయస్య వెంకటరమణమ్మ నామధేయస్య రాజేష్ నామధేయస్య.
రండమ్మా.
జిట్టి మల్లికార్జునరావు గారు, వారి ధర్మపత్ని ఝాన్సీ గారు, వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులంతా అన్నదాన కార్యక్రమం 150 రూపాయలు పంపించారు. వారి కుటుంబం అంతా చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ వీరారసింహ. వారి కుటుంబ సభ్యులంతా అన్నదాన కార్యక్రమం.